తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలోని సీతానగరం మండలం పెదకొండపూడి గ్రామంలో పది సంవత్సరాల బాలిక ఆత్మహత్య చేసుకుందనే వార్త తెలియగానే ఆ ప్రాంతమంతా విషాద ఛాయలు అలుముకున్నాయి. పది సంవత్సరాల ఆ చిన్నారికి ఉరివేసుకుని చనిపోవాలనుకునే ఆలోచన వచ్చిందా, ఎవరైనా కావాలని చేసి చిత్రీకరించారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు కొనసాగుతుంది. చిన్నారి ఈరేటి వసంత మరణంపై మండల విద్యాశాఖ అధికారి స్వామి నాయక్ ఎస్పీ న్యూస్ తో మాట్లాడుతూ, చనిపోయిన ఈరేటి వసంత చక్కగా చదివేదని, ఎంతో క్రమశిక్షణగా ఉండేదని, ఏది ఏమైనా ఆ చిన్నారి మరణం అనుమానాస్పదంగా కనిపిస్తోందని వారికి తెలిసిన వెంటనే పోలీసులకు సమాచారం అందించి కేసు నమోదు చేయించామని, ప్రస్తుతం పోస్టుమార్టం నిమిత్తం రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగిందని ఆయన తెలిపారు.
మరి ఇది కేసు అంతా కూడా మిస్టరీ కిందగానే ఉంది. కానీ పోలీసు కూడా మేము కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. తర్వాత నిన్న రాత్రి శరీరాన్ని అనే బాడీని హాస్పిటల్కి తీసుకెళ్ళటం జరిగింది. పోస్ట్ మార్టంకి మనకి నైట్ అవ్వటం మూలంగాను జరగలేదు. ఈరోజు ఉదయం కూడా హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడాం. అది తొందరగా కంప్లీషన్ అయిపోయి ఇలాగ చూడమని చెప్పేసి కూడా తెలియజేయటం జరిగింది. మేము సమాచారాన్ని కూడా మేము కనుక్కోవటం జరుగుతుంది. ఏది ఏమైనా మరి అమ్మాయి ఇలా జరగటం అనేది ఒక బాధాకరమైన కిందగాను పరిగణించడం జరుగుతుంది.
అంటే భోజనం గట్టా మన స్కూల్లోనే ప్రొవైడ్ చేస్తుందండి గవర్నమెంట్.
గవర్నమెంట్ భోజనం ప్రొవైడ్ చేయటం జరుగుతుంది.
అయితే పిల్లలు అక్కడే ఉన్నప్పుడు బయటికి ఎలాగా వదిలిపెట్టారు అనేది స్థానికుల నుంచి ఒక ప్రశ్న వస్తుంది.
భోజనము నేను ఇదే విషయాన్ని నేను అక్కడ ప్రధానోపాధ్యాయుల దగ్గర నుంచి కూడా నేను లిఖితపూర్వకంగాను రాయించి తీసుకోవడం జరిగింది. భోజనం చేసిన తర్వాత ఆ గ్రౌండ్లో ఆడుకోవటం జరిగింది. రెండోది ఏంటి అని అంటే భోజనం చేసిన తర్వాత కూడా ఆ వర్క్ బుక్ తెచ్చుకుంటానని చెప్పేసి ఇంటి పక్కన ఆల్రెడీ హెచ్ఎం గారు భోజనం చేస్తున్నా కూడా వద్దు అని చెప్పినా కూడా ఈ అమ్మాయి వర్క్ బుక్ అని చెప్పేసి వెళ్ళటం జరిగింది.
అప్పుడు
అది సర్వసాధారణంగాను పిల్లలు లంచ్ అయిన తర్వాత ఏదైనా పుస్తకం తెచ్చుకోకపోయినా లేకపోతే నీరెస్ట్గా ఉన్న విద్యార్థులు ఇంటికి వెళ్ళటం అనేది సర్వసాధారణం. ఏదేమైనా మానిటరింగ్ అనేది చేయటం జరుగుతుంది అక్కడ.
వద్దన్నారని వద్దన్న టీచర్ గారు వద్దన్నారని ఏమన్నా అమ్మాయి అక్కడ ఏమన్నా ఘర్షణ కానీ చిన్న మాట పట్టింపులు కానీ ఏమన్నా జరిగినాయా?
అది మాట పట్టింపులు కానీ ఏమీ జరగలేదు. హెచ్ఎం గారి దగ్గర నుంచి కూడా నేను లిఖితపూర్వకంగా తీసుకోవడం జరిగింది. కానీ ఆ అమ్మాయి అసలుకి ఏ విషయంలో కూడా పేచీ అనేది అటువంటిది ఏమీ లేదు. జస్ట్ పన్నెండున్నర మన లంచ్ బ్రేక్ పీరియడ్లో పిల్లలు భోజనం చేసిన తర్వాత జస్ట్ ర్యాండమ్గానే వెళ్ళిన అమ్మాయి అనేది రాకపోవటం అనేది మా జరగటం జరిగింది అంతే.
ఓకే.